అదనపు కట్నం తేవడం లేదంటూ అత్తమామలు ఒక మహిళను కొట్టి ఆమెకు హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో చోటు చేసుకుంది. బాధితురాలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఆమె భర్త మరియు అత్తమామలపై పోలీసులు కేసు నమోదు చేశారు. గంగోహ్లీలోని ఒక గ్రామానికి చెందిన మహిళ తండ్రి తన కుమార్తె సోనాల్ సైనీని 2023 ఫిబ్రవరిలో హరిద్వార్లోని జైస్వాలా పిరానా కలియార్కు చెందిన అభిషేక్ అలియాస్ సచిన్తో వివాహం చేశాడు. కట్నంగా కారు మరియు 15 లక్షల నగదు, లక్షల విలువైన ఆభరణాలు కూడా ఇచ్చాడు. అయితే బాధితురాలి అత్తమామలు మరిన్ని కట్నాలు కోరుతూ స్కార్పియో ఎస్యూవీని మరియు 25 లక్షల నగదును డిమాండ్ చేశారు. అయితే బాధితురాలి తండ్రి ఆ డిమాండ్లకు ఒప్పుకోకపోవడంతో సోనాల్ సైని భర్త, అత్తమామలు ఆమెను వేధించడం ప్రారంభించారు. తనను కొట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. అయితే మహిళ తండ్రి పంచాయతీ పెట్టడంతో తిరిగి కోడలను ఇంటికి తీసుకుని వెళ్ళారు ఆ దుర్మార్గులు. అయితే వేధింపులు మాత్రం ఆగలేదు ఆ కోడలిపై. కోడలను ఎట్లాగైనా చంపాలనే ఉద్దేశంతో ఆమెకు హెచ్ఐవి సోకడానికి ఇంజెక్షన్ కూడా ఇచ్చారని బాధితురాలి తండ్రి ఆరోపించారు. సోనాల్ సైని ఆరోగ్యం రోజురోజుకు క్షీణించడంతో ఆమె తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. వైద్య పరీక్షల తర్వాత సోనాల్ సైనికి హెచ్ఐవి సోకినట్లు వైద్యులు నిర్ధారించారు. అయితే బాధితురాలి కుటుంబానికి షాక్ ఇచ్చే విషయం ఏమిటంటే, ఆమె భర్త అభిషేక్ పరీక్షలు నిర్వహించినప్పుడు మాత్రం అతనికి హెచ్ఐవి నెగిటివ్ అని తేలింది. దీంతో బాధితురాలి కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ నిందితులపై ఎటువంటి చర్య తీసుకోలేదు. దీంతో ఆమె తండ్రి కోర్టును ఆశ్రయించాడు. కోర్టు ఆదేశాల మేరకు గంగో కొత్వాలి పోలీసులు అభిషేక్ అలియాస్ సచిన్ మరియు అతని తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులపై వరకట్న వేధింపులు, దాడి, హత్యాయత్నం వంటి అనేక తీవ్రమైన సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అదనపు కట్నం కోసం కోడలికి ఇంత దుర్మార్గమైన చర్య తీసుకున్న ఈ అత్తమామలు మరియు ఆమె భర్తను ఏ విధంగా శిక్షించాలో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.